అనంతపురం జిల్లా ఆత్మకూరు మండలం పంపునూరు గ్రామంలో సుబ్రహ్మణ్య స్వామి వారి దేవస్థానం నందు ఆదివారం ఉదయం పదిన్నర నుంచి సాయంకాలం ఏడున్నర గంటల వరకు సుబ్రహ్మణ్య స్వామి వారి ఆలయం నందు సుబ్రహ్మణ్య స్వామి వారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలయ కార్యనిర్వహణ అధికారి బి అక్కిరెడ్డి, ఆలయ ప్రధాన పూజారి సీతా రామ్మోహన్ శర్మ తదితరులు మాట్లాడుతూ శ్రావణ మాసాన్ని పురస్కరించుకొని సుబ్రహ్మణ్య స్వామి వారికి కుంకుమార్చన, అభిషేకాలు, పంచామృత అభిషేకాలు, స్వర్ణ కవచ సేవ, సుబ్రహ్మణ్య స్వామి వారి మూల మంత్ర బీజాక్ష హోమాన్ని కూడా ప్రత్యేకంగా నిర్వహించడం జరిగిందన్నారు. అదేవిధంగా అనంతపురం ఘంటసాల ఆరాధన సమితి వ్యవస్థాపక అధ్యక్షుడు విశ్రాంతి ఎంఆర్ఓ పాలసముద్రం నాగరాజ్ వారి శిష్య బృందం చేత సుబ్రహ్మణ్య స్వామి వారి ఆలయం నందు భక్తి గీత ఆలాపన నిర్వహించడం జరిగిందని, ఇస్కాన్ ఆయుర్వేదిక్ కేంద్రం వారి చేత ఉచిత ఆయుర్వేదిక్ వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేసి భక్తులందరికీ కూడా ఆయుర్వేదిక్ మందులు సైతం ఉచితంగా పంపిణీ చేయడం జరిగిందని ఆలయ కార్యనిర్వహణాధికారి బి అక్కిరెడ్డి మరియు ఆలయ ప్రధాన పూజారి సీతారామోహన్ శర్మ పేర్కొన్నారు.